శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం మహాసరస్వత్యే నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా నివసిస్తూ మా ఆది ఆస్ట్రాలజీని చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం మార్చ్ ఫస్ట్ తారీఖు నుంచి థర్టీ థర్టీ ఫస్ట్ మార్చ్ ఈ నెలళ్ళు పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ నెలలోనే ముగ్గురు మూడు ప్లానెట్స్ మూడు గ్రహ రాసుల్లో మారుతున్నారు. రవి, బుధ, శుక్రులు కుంభం, మీనం, మేషంలోకి మారుతారు. చెప్పుకుందాం. ముఖ్యంగా చాలామందికి మీలో జాతకాలు తెలుసుకోవాలని, లేకపోతే ముహూర్తాలు పెట్టించుకోవాలని అనుకుంటారు కదా. ముఖ్యంగా మీరు జాతకాలు చెప్పించుకోవాలనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే మీ date of birth, time of birth, place of birth నాకు పంపించండి. నేనే ప్రత్యేకంగా స్వయంగా చూసి నేను మీతో డైరెక్ట్గా మాట్లాడ మాట్లాడతాను. హాఫ్ అన్ అవర్ పాటు ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అనేక రకాలుగా అన్ని అంశాలను పరిశీలిద్దాం. అలాగే మీకు నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనురాశి అంటే ఇది. ధనురాశి అంటే తొమ్మిదోది, తొమ్మిదో రాశి ధనురాశి. ధనురాశి రాశ్యాధిపతి బుధుడే, గురుడే మీకు పంచమ స్థానంలో ఉండి మీ రాశిని చూస్తున్నాడు. అంటే విశేషంగా మీకు కలిసి వస్తుంది ఈ నెల మొత్తము. అంటే మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధిస్తారు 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 అనడం సందేహం లేదు. ఖచ్చితంగా గురుడు మీ మీకు బాగా తెలివితేటలని, జ్ఞాపక శక్తిని, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వాన్ని, డైనమిజాన్ని, డైనమిజం ఎక్కువ డై అంటే ఎక్కువగా స్పీడ్గా ఉంటారని అర్థమైపోతుంది. ఏదేమైనా ట్వెల్త్ హౌస్ లార్డ్ ద్వితీయంలో ఉన్నాడు కుజుడు. అంటే ఏంటంటే ట్వెల్త్ హౌస్ లార్డ్ కుజుడు ద్వితీయంలో ఉన్నాడంటే విదేశ పర్యటన చేస్తారు, ఖచ్చితంగా ఉంటుంది. అంటే మీ మీ జాతకాల రీత్యా ఉంటుంది, అది మీ జాతకాల బట్టి చూసుకోండి. ఏదైనా సెకండ్ ట్వెల్త్ హౌస్ లార్డ్ కుజుడు మీకు ద్వితీయ భావంలో ఖచ్చితంగా ఫారిన్ కంట్రీస్. అంతేకాదండి, ఖర్చులు కూడా ధనంగా ధనం కూడా విశేషంగా ఖర్చు పెట్టేస్తుంటారు. మీ శుక్రుడు అంత మంచి మేలఫిక్ అయ్యాడు కాబట్టి అంత మంచివాడు కాదు. ఇక్కడ ఏం చెప్పాలంటే twelfth house lord and sixth house lord కుజ శుక్రులు ద్వితీయ భావంలో కలిశారు. అంటే తలవంతరం కొంచెం ధనయోగాన్ని ఇస్తారు, రాజయోగాన్ని ఇస్తారు. మీ కుజ శుక్రులు అష్టమాధిపతి ద్వితీయాధిపతి వాళ్ళు ఆరు ఎనిమిది పన్నెండు భావాలు కలిస్తే ఇంకా యోగాన్ని ఇస్తారు. ఇక్కడ ద్వితీయ భావంలో కలిశారు కాబట్టి యోగాన్ని ఇస్తారు. అంత అద్భుతమైన యోగం కాకపోయినా ధనయోగాన్ని ఇచ్చి తీరుతారు. మీరు ఖచ్చితంగా ధనయోగం ఉంటుంది. మీ కుటుంబంలో వృద్ధి ఉంటుంది. కొంతమందికి ఏమో బంగారం కొనుక్కుంటారు, విద్యలో కూడా రాణిస్తారు. కుజ కుజ శుక్రుల కాంబినేషన్. ఏదేమైనా మూడు గ్రహాలు నా ఐదు గ్రహాలు మూడో భావంలో ఉన్నాయి. రవి, బుధ, కుజ, శుక్ర, శనులు. అంటే మూడో భావంలో ఇంతమంది ఉండడం వలన ప్రయాణాలు అధికంగా చేస్తారు. శుభవార్తలు బాగా వింటారు మీరు.
వాహన యోగం ఉంటుంది. వాహన యోగం కానీ గృహయోగం, గృహయోగం ఫోర్త్ భావం చెప్పుకుందాం. వాహన యోగం ఉండడము, పత్రికా రంగంలో వార్తా పత్రికలో పనిచేసే వాళ్ళకి ఆ వార్తల సేకరణలోనూ మంచి పేరు ప్రఖ్యాతులు గుర్తింపు రావడం జరుగుతుంది. మీ తమ్ముళ్ళకి భరోసా ఇవ్వడము, మీ వే ఆఫ్ లివింగ్ స్టైలే చాలా బాగా మారిపోవడం బాగుంటుంది. రవిబుధుల కాంబినేషన్ అంటే నిరంతరం ప్రయాణం చేస్తూ ఉంటారు. బుధ శుక్రుల కాంబినేషను ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పుడు కూడా భూములు రావడము, మీరు చేస్తున్నటువంటి సినిమా రంగం కానీ బాగా డెవలప్ అవడము, శనితో కలిసినటువంటి శుక్రుడు ఖచ్చితంగా మీకు చేస్తున్న వ్యాపార అభివృద్ధి కలిగించడము, ఇలాగా కుజ శుక్రుల కాంబినేషన్ అంటే బాగా ప్రయాణాలు చేయడము, ఐదు గ్రహాల యొక్క ప్రభావము మూడో భావం ఉండడం వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు, ధైర్యము, ప్రతి పనులందు విశేషం కనిపిస్తుంటారు. మూడో భావంలో రవి శని కుజులు కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అంటే ధైర్యం, బాగా ధైర్యం ఉంటుంది, ఖచ్చితంగా సక్సెస్ రేట్ బాగా ఉంటుంది. ఫోర్త్ భావం రవితో కలిసిన రాహు, ఇక్కడ చూడండి, రవితో కలిసిన రాహువు, బుధుడితో కలిసి చంద్రుడితో కలిసిన రాహువు ఖచ్చితంగా విశేషమైన ఫలితాలు రాహు ఇస్తాడు. బలవంతుడైపోతాడు రాహు. రవితో కలిసిన రాహువే బలవంతుడైపోతాడు. చంద్రుడితో కలిసిన పదకొండు పన్నెండు తారీఖులో చంద్రుడితో కలుస్తున్నాడు, పద్నాలుగో తారీఖునేమో రవితో కలుస్తున్నాడు రాహు, మిక్కిలి బలవంతుడవుతాడు. అంటే శుభ ఫలితాలే ఇస్తాడు ఖచ్చితంగా. ఫోర్త్ భావంలో ఉంటాయి. అసలు ఏం ఫలితాలు ఇస్తాడు? విదేశ పర్యటన చేయిస్తాడు. రాహు ఫోర్త్ భావం ఉన్నాడు కాబట్టి విదేశాలకి పర్యటన, విదేశ పర్యటన చేయిస్తూ ఉంటాడు. అలాగే రాహుతో కలిసిన రవి కాబట్టి, రవితో కలిసిన రాహువు కాబట్టి ఈ హార్డ్వేర్ మెటీరియల్స్లో కానీ ఎలక్ట్రానిక్స్ రంగంలో వాళ్ళ వాటిల్లో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉండడము, బుధచంద్రులు బుధచంద్రులు కాంబినేషన్ వల్ల మీకు కొద్దిగా ఫైనాన్షియల్గా బాగా ఉండడము, వార్తాపత్రికల్లో ఇందాక చెప్పినట్టుగా బ్రహ్మాండంగా ఉండడము, మీ తోబుట్టువుల్ని కలవడము, ఇది ఇందాక చెప్పినట్టుగానే వాళ్ళ వల్ల మీకు, మీ వల్ల వాళ్ళకి కూడా సహాయ సహకారాలు సహాయ సహకారాలు జరుగుతుంది. ముఖ్యంగా బాగా చదువు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా బుధుడితో కలిసి చంద్రుడు కాబట్టి వాహన యోగం ఖచ్చితంగా అద్భుతంగా రావడానికి అవకాశం ఉంది. చాలా ఫోర్త్ భావం ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. పంచమ స్థానం చూసుకుంటే పంచమ స్థానంలో గురుడితో కలిసిన బుధుడితో కలిసిన చంద్రుడు, అంటే మూడు గ్రహాలు ఉన్నాయి. అంటే పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు ఏమో గురుడు చంద్రుడితో కలిశాడు, యోగంలో ఉంటాడు. అష్టమాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, యోగంలోనే ఉంటాడు. ఏ యోగం అంటాడు? ఏ యోగాన్ని ఏం ఇస్తాడంటే సంతానం, పుత్ర సంతాన యోగాన్ని మీకు ఇచ్చి తీరుతాడు. సంతానం విషయంలో ఇబ్బంది పడరు. అలాగే మీకు జనాకర్షణ ఎక్కువ పెరుగుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా బాగా డెవలప్ అవుతారు. స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు. సమస్య లేదు కదండి, ఖచ్చితంగా రాణిస్తారు. బుధుడితో కలిసి గురుడితో కలిసి చంద్రుడు కాబట్టి మీ వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. స్టాక్ అండ్ షేర్స్ అంటే షేర్ మార్కెట్లో ఉంటారు కదా, వాళ్ళకి మంచి మంచి అవకాశాలు గురుచంద్రుల వలన కలుగుతుంది. మంచి యోగం బాగుంది. అంతేకాదండి, ఇరవై ఆరో తారీఖు నుంచి బుధుడు కూడా తోడవుతున్నాడు గురుడికి. బుధ గురులు కాంబినేషన్ వలన గణిత శాస్త్రంలో మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. బాగా తెలివితేటలు పెరుగుతాయి. జ్ఞాన జ్ఞాన సంపదని, బుద్ధి బలాన్ని మీరు ఉపయోగించి, మీ తెలివితేటలు ఉపయోగించి బాగా ముందుకెళ్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. విశేషంగా చదువు బాగా వస్తుంది మీకు. అంటే జనరల్గా గోల్స్ రీచ్ అయిపోతూ ఉంటారన్నమాట. మంచి మంచి చదువు బాగా ఉంటుంది. బుధ గురులు కాంబినేషన్ వల్లనే విద్యా సంస్థలోనూ గణిత శాస్త్రంలోనూ బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి కాకుండా జ్యోతిష శాస్త్ర పండితులకు కూడా బాగా కలిసి వస్తుంది.
అంటే ఆస్ట్రాలజీలో ఉన్న వాళ్ళకి బాగా ధనము, కీర్తి ఇవన్నీ బాగా రావడానికి బుధ గురులు కాంబినేషన్. బుధ గురులు కాంబినేషన్ చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంది కదండి. Auditors, government auditors, statutory auditors, chartered accountants, cost accountants అంటాం కదా, వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. ఏడో భావాధిపతి బుధుడు అవడం వల్ల, బుధుడు కూడా మంచి ప్లేస్లో ఉండడం వల్ల చక్కటిగా మీకు బిజినెస్లో డెవలప్ అవుతారు. భార్యాభర్తల విషయంలో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏడో ఇంటి వాడు పంచమ స్థానంలో ఉన్నాడు కదా, కేంద్రాధిపత్యం వచ్చిన వాడు పంచమ కోణంలో ఉన్నాడు. ఇక్కడ మంచి యోగాన్నే ఇస్తాడనలో సందేహం లేదు. శుభకార్యాలు చేస్తూ ఉంటారు. భార్యాభర్తల విషయంలో అనురాగంగా ఉంటారు. విదేశ పర్యటన కానీ విహారయాత్రలు కానీ చేస్తారు. మీరు భాగ్యస్థానాన్ని గురుడు చూస్తాడు, భాగ్యాధిపతి కూడా రవి చూసుకుంటున్నాడు, భాగ్యస్థానం చూసుకుంటున్నాడు. కాబట్టి విదేశీ పర్యటన, తండ్రి గారితో బాగా డెవలప్ అవడము, ముఖ్యంగా మీరు ముందు భవిష్యత్తులో చెప్పేవన్నీ మీరు చెప్ప చెప్పగలుగుతుంటారు. భవిష్యత్తులో ఏం జరగబోతుందో మీరు చెప్పడానికి అవకాశాలు రవి బుధులు రవి కాంబినేషన్ వల్ల ఉంటుంది. కానీ గురుదృష్టి బాగుండడం వల్ల, భాగ్యస్థానం బాగుండడం వల్ల తీర్థయాత్రలు చేయడము, హైయర్ ఎడ్యుకేషన్ రీత్యా విదేశీ పర్యటన జరుగుతుంది. అలాగే మీ షూటింగ్ల రీత్యా కానీ, మీ పర్సనల్ రీత్యా కానీ గురుడు కాంబినేషన్ రీత్యా చాలా బాగుంటుంది. మీరు చేస్తున్న వ్యాపారాలు, పుస్తక వ్యాపారాలు కానీ, లేకపోతే గోల్డ్ బిజినెస్, ఫుడ్ బిజినెస్లు కానీ, వీటిలో వ్యాపార అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. డ్రెస్సెస్, మంచి మంచి డ్రెస్సులు కొనుక్కోవడము చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా నైన్త్ భావం బాగుందంటే కాశీ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు, గురువుగారిని సందర్శించడము, పీఠాధిపతులను సందర్శించడము, అలాగే షిరిడి సాయిబాబా వంటి దర్శన భాగ్యం కలగడము, షిరిడి దర్శన భాగ్యం కలగడము ఇవన్నీ జరుగుతాయి. టెన్త్ భావంలో కేతు ఎవరు చూస్తారు? టెన్త్ భావంలో కేతు ఎవరి చేత చూడబడుతున్నారో వాళ్ళ ఫలితాలు కూడా ఇవ్వాలి కదా. రవిచంద్ర బుధులు కూడా చూస్తున్నారు. కాబట్టి కేతు ఇచ్చే ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయండి. అంటే మీకు దశమంలో గణ గణపతి ఆరాధన చేసుకోండి, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మీరు ఏ ఉద్యోగాల్లో ఉన్నా సరే ఆ ఉద్యోగాల్లో డెవలప్మెంట్స్ అవుతారు, ఖచ్చితంగా ఉద్యోగాలు బాగా డెవలప్ అవుతారు. బిజినెస్ రంగంలో కూడా మీ సక్సెస్ రేటు ఎక్కువ ఉంటుంది. టెన్త్ భావం బాగుందంటే ఖచ్చితంగా చాలా బాగుంటుంది. కేతు ఇచ్చే శుభ ఫలితాలు ఎక్కువ ఉంటాయి. కర్మస్థానం అంటే కర్మాధిపతి అంటే బాగున్నాడు కాబట్టి కేతు అంటే గంగాస్థానం. అలాగే మంచి మంచి ఫలితాలు ఇస్తాడు. పదకొండో భావాన్ని గురుడు చూడడం వలన, పదకొండో భావాది శుక్రుడు ద్వితీయంలో ఉండడం వలన ధనయోగం కలుగుతుంది. ధనయోగం అంటే ఇది చాలా అంటే ఏడో తారీఖు లోపల మీకు ధనయోగం బాగా ఉంటుంది, ఫైనాన్షియల్గా డెవలప్ అవుతారు. గురుడు లాభస్థానాన్ని చూస్తాడు కాబట్టి మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మీరు చేస్తున్న బిజినెస్లోను వృత్తిలోను మీరు ఏ అంటే ఏ భావ భావమే ఉంటారో, ఏ భావాన్ని ఉంటారో, ఏ భావంలో మీరు డెవలప్ అవుతుంటారో ఆ భావాన్ని సక్సెస్గా ఉండి చక్కటి అభివృద్ధి ఉంటుంది. మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యుడు. సుబ్రహ్మణ్య సమారాధన ఎంత చేసుకుంటే అంత అద్భుతమైన ఫలితాలు మీకు వచ్చి తీరుతాయి.